నమస్కారం, TCC news కి స్వాగతం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. ప్రత్తిపాడు అల్లంపురం గ్రామానికి చెందిన లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్. నారాయణపురం వంతెన నిర్మాణ పనులను పరిశీలించి ఇంజనీర్స్ డే సందర్భంగా పంచాయతీరాజ్ డిఈ వేణుగోపాల్ను, ఇంజనీరింగ్ అసిస్టెంట్లను సత్కరించిన Unguturu MLA Pachimatla Dharmaraju. Engineers day పురస్కరించుకుని ఏపీ నీట్లో ఇంజనీరింగ్ ప్రొఫెసర్లను సత్కరించిన తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్. అంగన్వాడీ సిబ్బంది సమస్యలను పరిష్కరించాలి, యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణవేణి. Tadepalligudem డైమండ్స్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంజనీర్లకు సత్కారం. తాడేపల్లిగూడెం Jenasena పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు. ప్రత్తిపాడు గ్రామానికి చెందిన ఇద్దరికి, అలంపురం గ్రామానికి చెందిన ఒకరికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు గ్రామం Jenasena పార్టీ నాయకులు చేకూరి జగత్ సోమశేఖర్, మట్టా రాంబాబు, మద్దిపాటి ధర్మేంద్ర ఉన్నారు. తాడేపల్లిగూడెం డిపో మేనేజర్గా నూతన పదవి బాధ్యతలు స్వీకరించిన పి దానమ్మ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఏలూరు కాలువపై నారాయణపురం ఉండి రహదారి విభాగానికి చెందిన నారాయణపురం వంతెన మరమ్మతు పనులను సోమవారం స్థానిక పార్టీల నేతలు, అధికారులతో కలిసి Unguturu నియోజకవర్గం శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు పరిశీలించారు. అనంతరం నేషనల్ ఇంజనీర్స్ డే సందర్భంగా పంచాయతీరాజ్ శాఖ భీమడోలు డివిజనల్ ఇంజనీర్ వేణుగోపాల్ నారాయణపురం గ్రామ ఇంజనీరింగ్ అసిస్టెంట్లను Unguturu శాసనసభ్యులు ధర్మరాజు సెలవా కప్పి సత్కరించి వారికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ సాగు, త్రాగునీటి ప్రాజెక్టులతో నవభారత నిర్మాణానికి సేవలందించిన గొప్ప ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని, నేడు ఆయన జయంతి సందర్భంగా జాతీయ ఇంజనీర్స్ డే జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే నెల ఆగాలి లోపల నడుస్తుంది.
రాజుగారు రండి. విలేజ్ ఇంకోటి
సార్.
ఇంకా మంచి వర్క్స్ అన్ని దగ్గర ఉండి జాగ్రత్త
Okay sir.
Lions Club International calendar of ఈవెంట్స్లో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ తాడేపల్లిగూడెం వారు ఇంజనీర్స్ డేని పురస్కరించుకుని అధ్యక్షులు లయన్ చిన్నం మణీంద్ర ఆధ్వర్యంలో ఏపీ నీట్లో 7 ప్రొఫెసర్లను సత్కరించారు. వీరిలో ప్రతిష్టాత్మక ఇంజనీర్ అవార్డు 2025లను professor G Ravikiran Sastry, doctor GB Veeresh కుమార్లకు, young engineering అవార్డులు 2025లను doctor G Santosh Kumar, doctor T Karthikeya Sharma, doctor T Baburao, doctor M Haimavathi, doctor E Rajeshwar రెడ్డిలకు ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా Lions Club regions chairperson Sunkara Srinivas పాల్గొనగా Lions Club secretary LIC Trimurthy, Garikapati Bapaiah Sharma, VVN Raja, Peruri Kasaiah, Vangapandu Rammohan Rao, CH Venkateswararao, CH Someswararao, Suryanarayana, Kappala Narasimhamurthy తదితర లయన్స్ క్లబ్ సభ్యులు, NIT అధ్యాపక బృందం, మెకానికల్ ఇంజనీర్ స్టూడెంట్స్ పాల్గొన్నారు.
మన సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పుట్టినరోజు నాడు ఇంజనీర్స్ డేని ఇక్కడ ఘనంగా నిర్వహించాము మీ అందరి సమక్షంలోని. అదేవిధంగా ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ అందరి ఫ్యాకల్టీ, తర్వాత లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా మనకి ఇక్కడ పాల్గొన్నారు. మన స్టూడెంట్లు అందరూ కూడా ఈ విషయంలో పాల్గొని ఇంజనీర్స్ డే యొక్క ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను చాలా చక్కగా విశదీకరించారు. మన లయన్స్ క్లబ్ వాళ్ళు అందరూ కూడా చాలా చక్కగా చెప్పారు. మీ అందరికీ కూడా మన ఇన్స్టిట్యూట్ NIT ఎప్పుడూ కూడా ప్రతి టెక్నాలజీ డెవలప్మెంట్లో కూడా భారతదేశంలో చాలా అగ్రగామిగా ఉంది. ఈ విధంగా మనం ఎంతో ముందుకెళ్తున్నామని మీకు తెలియజేసుకుంటున్నాం.
ఇవాళ September 15th Engineers Day. So Lions Club of Tadepalligudem and prestigious institute of Tadepalligudem NIT మీ ఇద్దరం కలిసి ఇవాళ ఇంజనీర్స్ డే అనేది ఇక్కడ NIT కాలేజ్లో జరుపుకుంటున్నాం సార్. సో ఇవాళ ఇక్కడ 7 ప్రొఫెసర్స్ని ఐడెంటిఫై చేసి ఎమినెంట్ అండ్ యంగ్ ఇంజనీర్స్కి ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఫెలిసిటేషన్ అయితే చేశాం. Sir, thank you for being part of Tadepalligudem Lions Club, being to our prestige institute NIT college. Thank
Thank
Lions Club International for felicitating us at NIT Andhra Pradesh in the Department of Mechanical Engineering. We are very happy and thankful to this Lion Club International for felicitating us. Thank you. Jai Hind.
Anganwadi workers and helpers union 9వ జిల్లా మహాసభ స్థానిక కిరాణా వర్తక సంఘంలో K Jhansi Lakshmi, V Rani, Prasanna Kumari, CH Mahalakshmi, G అన్నపూర్ణల అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కె కృష్ణవేణి, యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బి కళ్యాణి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాజా రామ్మోహన్ రాయ్, జిల్లా ఉపాధ్యక్షులు బి వాసుదేవరావు, జిల్లా సహాయ కార్యదర్శి కరి నాగేశ్వరరావు అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మహాసభకు సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు జవాది శ్రీను, కరెడ్ల రామకృష్ణ, లక్ష్మి, అజయ్ కుమారి, పి పూర్ణ, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
అనేక సంవత్సరాల నుంచి అంగన్వాడీ రంగంలో పనిచేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్గా ప్రజలకి సేవ చేస్తున్నటువంటి మొట్టమొదటి సేవకురాలు అంగన్వాడీ కార్యకర్తలు. కానీ వారికి మాత్రం జీతం గొర్రె తాకు బెత్తుడిలా ఉంది. పెరుగుతున్న ధరలు విపరీతంగా ఉన్నాయి. వైద్య ఖర్చులు పెరిగాయి, విద్య ఖర్చు పెరిగింది, కానీ జీతాలు మాత్రం పెరగలేదు. కేంద్రంలో మోడీ కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ అంగన్వాడీ వెల్ఫేర్ అండ్ వర్కర్స్కి వాళ్ళ జీతాల కోసం ఆలోచించట్లేదు. ఈ మహాసభ తరఫున ప్రభుత్వానికి కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆయామలు, టీచర్లు గ్రౌండ్ లెవెల్ పనిచేస్తున్నారు, అనేక ప్రమాదాలకు గురవుతున్నారు. కనీసం 15 లక్షలు తక్కువ కాకుండా ఇన్సూరెన్స్ బీమా అమలు చేయాలని కోరుతున్నాం. అలాగే 60 సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి ఆయాములకి, టీచర్లకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేదు. వారి చివరి జీతంలో తీసుకున్నటువంటి 15 రోజులు వేతనం కాడికి గ్రాట్యుటీ లెక్కెట్టి గ్రాట్యుటీ ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కనీసం 10,000 రూపాయలు తక్కువ కాకుండా పెన్షన్ ఇవ్వాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకి మహాసభ రూపొందించబోతుంది. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.
3 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాసభల్లో సాధించిన విజయాలు, అలాగే ప్రభుత్వం వైఫల్యాలు, ఇవన్నీ కూడా మనం చర్చించుకుని భవిష్యత్ కర్తవ్యాలు రూపొందించుకోవడం కోసమే ఈ మహాసభ జరుగుతుంది. ముఖ్యంగా గత 42 రోజుల సమ్మె సందర్భంగా అప్పటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వంలోనే మేము సమ్మె చేసాం.
అదే సమయంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మా టెంట్ల దగ్గరికి వచ్చి మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేస్తాం, వేతనాలు పెంచుతాం, ఇబ్బందులు ఏమి లేకుండా చూస్తామని చెప్పారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ కూడా అంగన్వాడీ సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఒకటి ప్రధానంగా ఇప్పటికే మేము అందరం వెళ్ళి కలిసాం. కలిసిన సందర్భంలో మేము వేతనాలు పెంచాలంటే డబ్బులు లేవు అని చెప్తూ ఉన్నారు. అంటే మీరు ఎందుకు మా టెంట్ల దగ్గరికి వచ్చి అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పి హామీ ఇచ్చి ఈ రోజు మాట మారుతున్నారంటే మేము అంగన్వాడీ తలుచుకుంటే ఎట్లా ఉంటుంది అనేది గతంలో కూడా మీకు తెలుసు. కాబట్టి ఇవాళ అంగన్వాడీల వేతనాలు పక్కేమో ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. అంగన్వాడీల వేతనాలు తక్షణమే పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య నీటి పరిరక్షణపై మక్కువతో నదులకు ఆనకట్టలు నిర్మించి దేశ ఆర్థిక పరిపుష్టికి, భారతావని ప్రగతికి బలమైన పునాదులు వేశారని భావితరాలు సైతం ఆయన స్మరించుకోవాలని Pericherla foundation chairman lion Pericherla Muralikrishnamraju అన్నారు. స్థానిక ఆర్అండ్బి గ్రౌండ్స్లో తాడేపల్లిగూడెం డైమండ్స్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ మద్దుకూరి మెహర్ ప్రసాద్ ఆధ్వర్యంలో ఇంజనీర్స్ డే వేడుకలు జరిగాయి. R&B executive engineer K Manikumar, assistant engineer D Ravibabu, municipal engineer Y వెంకటరమణలను శాలువాలతో సన్మానం జరిపి లయన్స్ జ్ఞాపికలు అందజేశారు. అలానే మున్సిపల్ ఇంజనీర్ why వెంకటరమణకు వారి కార్యాలయంలో క్లబ్ వైస్ ప్రెసిడెంట్ లయన్ కాల గోపికృష్ణ ఆధ్వర్యంలో సన్మానం చేశారు. అమ్రాన్ బ్యాటరీస్ షోరూం అధినేత లయన్ లంకా శ్రీనివాస్ను స్పాన్సర్ అవార్డుతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కోటి విజయ్ కిషోర్, సామన ఎస్విసి సత్యబాబు, సంగాని పుత్రయ్య, గన్నమణి దొరబాబు, కన్నాజీ శ్రీనివాస్, మృత్యుంజయ్ కుమార్, ఎర్ర ఆంజనేయ స్వామి, కాళ్ళ కార్తీక్ ధర్మతేజ, వాకర్ సభ్యులు మానేపల్లి కిరణ్, దంగేటి ముఖర్జీ, రెడ్డి సత్యనారాయణ, డి వెంకటేశ్వరరావు, మండా ప్రకాష్, ఎలిశెట్టి ప్రసాద్, బాబురావు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశ అభివృద్ధిలో విశేష సేవలు అందించినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా మరి ఇంజనీర్స్ డే ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. తాడేపల్లిగూడెం డైమండ్స్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది ఇంజనీర్లకి మనం అభినందిస్తే వారి ద్వారా భావి భారత ఇంజనీర్లు మరింతమంది వీరిని స్ఫూర్తిగా తీసుకుని మరింతమంది ఇంజనీర్లు తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మన ప్రాంతంలో, మన దేశంలో మరి అనేక ఆయకట్టులకు కానీ వారి యొక్క ఆలోచన సరళికి ఈ నీటిని మనం ఎలా పొదుపు చేసుకొని మనం వాటిని వనరులుగా ఎలా మార్చుకోవాలో మరి ఆ రోజు నుంచే ఆయన ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తితోనే మన ధవళేశ్వరం ఆనకట్టలు కానీ అదేవిధంగా మిగిలిన ప్రాంతంలో మన దేశంలో అనేక ప్రాంతాల్లో వారి యొక్క సేవలు ఉపయోగించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మనం ఈ ప్రాంతానికి చెందినటువంటి ధవళేశ్వరం ప్రాంతానికి చెందినటువంటి వీనం వీరన్న గారిని కూడా మనం ఈ రోజున స్మరించుకోవాలి. అదేవిధంగా మన ఇంకొక ఇంజనీర్ కాటన్ దొరగారిని కూడా మనం స్మరించుకోవాలి.
This Engineers Day is simultaneously celebrated in Tanzania and Sri Lanka also, just because they are all well versed with Mokshagundam Visvesvaraya garu. And we are grateful because even in medicine engineers are there. Medical engineering లోనే MRI అనే ప్రోడక్ట్ సిమన్స్ నుంచి వచ్చింది. And everybody keeps using that MRI process to diagnose all the medical ailments, and engineers are also there in medicine. అనే దానికి it's a very classic example. And people from France and France to England travel by road and rail in spite of they being separated by a sea. The engineers have built an undersea tunnel where rail and road network continuously flows from France to England. And in India, we have all the dams, all the bridges, all the culverts, everything is built by the engineer. A couple of years back, we had 11 aqueducts built by the engineers from Dhavaleswaram to Elur, and all the aqueducts have been completed in 3 months so that the irrigation process never affected. Thank you, all the engineers, for your wonderful job.
ఈరోజు సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఆయన బర్త్డే యానివర్సరీ ప్రకారం మన జయంతి సందర్భంగా మనం ఇంజనీర్స్ డే పురస్కరించుకుంటాము. ఇలాగే ఏంటంటే ఇంజనీర్స్ అందరూ డెడికేటెడ్గా పనిచేస్తూ వాళ్ళ యొక్క గోల్స్ అనేది అచీవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఏది చేసినా ఏ పనిలో ఇది ఉన్నా అది డెడికేటెడ్గా చేయడం అనేది ఆటోమేటిక్గా డెడికేటెడ్గా చేస్తే ఆ రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇలాగే అందరినీ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ.
మనకి మన భారతదేశం ఇంజనీర్స్ డే జరుపుకోవడం ఆనవాయితీ. ఆ ఇంజనీర్స్ డేలో భాగంగా మమ్మల్ని లయన్స్ క్లబ్ వారు ఇలా సన్మానించడం చాలా సంతోషదాయకం. ఈ అలవాటు ని గత 5-6 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం. ఇట్లాగా ప్రోత్సాహం, ఇంజనీర్స్ ప్రోత్సాహం ఇస్తూ ఉంటే కనుక మేము మరింత ఉత్సాహంతో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే భావి తరాలకి మనం ఒక సందేశాన్ని ఇవ్వడానికి మనకు ఒక మంచి అవకాశంగా కూడా ఉంటుంది. మన పూర్వీకులు చేసిన ఫలితం మనం ఇవాళ అనుభవిస్తున్నాం కాబట్టి వాళ్ళని జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళ ఇటువంటి కార్యక్రమాలు చేయడం అభినందనదాయకంగా గుర్తిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మొకాడియం, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, MBBS, MS, OBG,
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS MS ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
27వ ward Ramaraopeta రామాలయం గుడి సెంటర్ శ్రీ వరసిద్ధి వినాయక చవితి మహోత్సవం 22వ వార్షికోత్సవ సందర్భంగా సోమవారం అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Jenasena పార్టీ జిల్లా అధికార ప్రతినిధి సజ్జా సుబ్రహ్మణ్యం, BJP నాయకులు ముప్పిడి సురేష్ రెడ్డి, భోగిరెడ్డి ఆదిలక్ష్మి, నీరుకొండ పండు, ఉత్సవ కమిటీ సభ్యులు, వార్డు Jenasena ఇన్ఛార్జ్ తుమ్ముల కిషోర్ కుమార్, అమలాకంటి మహేష్, అమలాకంటి లక్ష్మి, నారాయణ, గోగు వంశీ, కొమ్ముల సాయి కిరణ్, ర్యాలీ కృష్ణ, ఎస్కే నాగూర్, కార్తిక్, ర్యాలీ కిషోర్, మహిళా కమిటీ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఆనాడు స్వాతంత్రోద్యమంలో బాలగంగాధర్ తిలక్ అందరినీ ఒక త్రాటికి చేర్చడం కోసం అని చెప్పి ఈ గణేష ఉత్సవాలు ప్రారంభించారో గణపతి బప్ప మోరియా అంటూ ఆ సాంప్రదాయాన్ని ఆనాటి నుంచి నేటి వరకు మన కొనసాగిస్తున్న మన ఇవి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రతినిత్యం మనం భగవంతుడి స్మరించుకుంటాం. అయితే ఈ నవరాత్రుల్లో మనం నిత్యం స్వామివారిని కొలిచి అనేక కార్యక్రమాలు చేసి తదనంతరం గణేష నిమజ్జనం అనంతరం మనం ఈ అన్న సమారాధన కార్యక్రమం చేసుకుంటాం. ఇక్కడ ఈ రామారావుపేట ఇక్కడ ఈ గణేష ఉత్సవ సమితి వారు, ఈ సురేష్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం అందరూ కలిసి ఇంత పెద్ద ఎత్తున ఈ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. తాడేపల్లిగూడెంలో అసలు ఎప్పుడూ కూడా అన్న సమారాధనకి ఇక్కడ పెట్టింది పేరు. అట్లా ఈ యువతరం కూడా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉజ్వలంగా చేస్తున్నందుకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే తరాల్లో కూడా ఈ ఉత్సవాల్ని మనం ఇలాగే కొనసాగించుకుందాం.
ఈ రామారావుపేటలోని ఈ ప్రాంతంలో 22 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ అన్న సమారాధన ఈరోజు ఈ సంవత్సరం క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. సుమారుగా 5,000 మంది వరకు ఇవాళ అన్న సమారాధన జరుగుతుంది. మరి వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ జయప్రదం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. అలాగే మరి భక్తులు కూడా విధిగా పాల్గొని మరి సహకరించినందుకు, అలాగే మహిళా భక్తులు, మహిళలు కార్యకర్తలు కూడా మరి కమిటీ మహిళలు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ప్రాంతంలో. మరి తాడేపల్లిగూడెం పట్టణంలో మరి ఏ ప్రాంతంలో లేనంత అన్యోన్యంగా మరి ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని నిమజ్జనం చేయడం కానీ, మరి పూజలు చేయడం కానీ, అలాగే ఊరేగింపు కానీ, అలాగే అన్న సమారాధన కానీ ఎంత బాగా చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీ వరసిద్ధి వినాయక్ మహోత్సవాల్లో ముగింపు మహోత్సవాల్లో భాగంగా ఈరోజు రామారావుపేటలో మరి Tadepalligudem నియోజకవర్గంలో చాలా చోట్ల వినాయక చవితి మహోత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి. మరి రామారావుపేటలో ప్రత్యేకించి చెప్పాలంటే ఇక్కడ ప్రతి చోట జరిగినట్టు ఇక్కడ కూడా జరుగుతున్నాయి. ప్రత్యేకించి చెప్పాలంటే ఇక్కడ మహిళలందరూ కూడా గుమిగూడి ఇక్కడ మహిళలతో ప్రత్యేకంగా మరి వాళ్ళందరూ ఒక సంబరంగా మహోత్సవాలు జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా ఊరేగింపు, అనంతరం ముగింపు వేడుకల్లో భాగంగా అన్న సమారాధన కార్యక్రమం. ఇలాంటి ఉత్సవాలు, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలందరూ కూడా అన్నదమ్ముల్లో కలిసి ఉండి పండుగలు చేసుకునేటువంటి వాతావరణం మంచి చేకూరుతుంది. ఆ విఘ్నేశ్వరుని కృపతో ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గత 22 సంవత్సరాలుగా ఇక్కడ గణేష్ మహోత్సవాలు జరుపుకుంటున్నామండి. దీని అంతటికీ కారణం ఇక్కడున్న ఏరియా సభ్యులు మొత్తం అందరూ, వారి కుటుంబ సభ్యులు, మేమున్నాం, మీకు ఎందుకు మీరు చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరూ పేరు పేరున వచ్చి మాకు వెన్నుముకగా ఉన్న మొత్తం ఈ వార్డులో ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. కమిటీ కుర్రోళ్ళందరినీ బాగా చూసుకునే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వెంకట్రామన్నగూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీ విద్యార్థులు జాతీయ స్థాయిలో ఉన్న వ్యవసాయ ఉద్యాన విశ్వవిద్యాలయాలలో ఎంఎస్సీ ప్రోగ్రాంలో ప్రవేశించడానికి జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి జరిపిన పోటీ పరీక్షల్లో విజయకేతనం ఎగురవేశారు.
అందులో పార్వతీపురం కాలేజీలో బీఎస్సీ Horticultur విద్యార్థి బివివి సత్యనారాయణ మొదటి ర్యాంకును, ఎం నవ్యలక్ష్మి 11వ ర్యాంకును కైవసం చేసుకోగా, వెంకటరామన్నగూడెం కాలేజీలో చదివిన విద్యార్థులు పి జ్యోతిర్మయి 5వ ర్యాంకు, ఎం గంగా వరప్రసాద్ 14వ ర్యాంకు, ఏ వీరసూర్యపరణం 30వ ర్యాంకులను సాధించారు. మిగతా విద్యార్థులు కూడా మంచి ర్యాంకులను సాధించినట్లు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం అధికారులు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం మున్సిపల్ కమిషనర్ యేసుబాబు ఆధ్వర్యంలో municipal manager Ravi Sudhakar, DE Venkataramana ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీపీఓ జగదీష్, ఎంహెచ్ఓ నేతల Raju, ICDS supervisor Bhavani, Visalakshi, centre supervisor Someswararao, housing Dharmarao, municipal ఏఈలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ప్రతి సోమవారం మనకి రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశముల ప్రకారము ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమము ఈ పురపాలక సంఘంలో నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా ప్రజలు వారి యొక్క వ్యక్తిగత సమస్యలు అయినటువంటి వాట్సాప్లే కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, స్ట్రీట్ లైటింగ్ మొదలగు సమస్యలను ఈ కార్యాలయం దృష్టికి లిఖితపూర్వకంగా తీసుకుని వస్తే వాటిని ఎప్పటికప్పుడు సకాలంలో పరిష్కరించి చర్యలు తీసుకుంటకు అవకాశం ఉన్నది. అలాగే ఈరోజు మనకి ఒక 3 దరఖాస్తులు వచ్చాయి. ముఖ్యంగా టిడ్కో గృహాలు అలాట్మెంటు, అలాగే రోడ్లు డ్రైన్ల కోసం కూడా వచ్చాయి. వీటిని కూడా అంచనాలు వేయించి ప్రాధాన్యత బట్టి మేము చర్యలు తీసుకునబడుతుంది. కావున తెలియజేయడమైంది.
స్థానిక 6వ ward Mamidithota Indiranagar Sivaputra friend circle ఆధ్వర్యంలో నిర్వహించిన గణపతి నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఈ రోజు భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పైబోయిన రఘు పాల్గొని ఈ అన్నదానాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Paiboina Vaidehi, Maddula Prasad, Janasena party ward incharge Erra Srinu తదితరులు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
తాడేపల్లిగూడెం ఇందిరానగర్లో ఉన్నటువంటి 6వ వార్డులో ఉన్నటువంటి శివపుత్ర ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ 9వ సంవత్సరం వినాయక చవితి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇలాగ 9 సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఇక్కడ ఉత్సవాలు చేస్తూ ఈ 9 రోజులు వినాయకుడిని పూజిస్తూ ఈ రోజున అన్నదా సమారాధన చేస్తున్నారు. ఇలాగే ప్రతి చోట ఈ అన్నదాన కార్యక్రమాలు చేయాలని అందరినీ కోరుతూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసి ఈ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను.
6వ వార్డు మామిడి తోటలో ఉన్న శివపుత్ర ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమం చాలా అభినందనీయం. ఇలాగే ప్రతి వాడవాడలా ఈ గణేష్ చతుర్థి ఉత్సవాలు జరిపి అన్నదానాలు జరపాలని కోరుకుంటున్నాం.
ఎర్రకాలువ వరద ప్రవాహం తాడేపల్లిగూడెం మండలం మాధవరం కాజ్వే వద్ద తగ్గుముఖం పడుతుంది. ఆదివారం నందమూరు అక్విడక్ట్ వద్ద 28.9 అడుగులుగా ఉన్న వరద సోమవారం సాయంత్రానికి 25 అడుగులకు చేరినట్లు తహసీల్దార్ ఎం సునీల్ కుమార్ తెలిపారు. మాధవరం కాజ్వే వద్ద 6 అడుగుల నుంచి 5 అడుగులకు వరద ప్రవాహం తగ్గిందన్నారు. ప్రస్తుతం ఎటువంటి ప్రమాదం లేదని, అవసరమైన చర్యలు తీసుకోవడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు. తాడేపల్లిగూడెం శ్రీ వాసవి ఇంజనీరింగ్ కళాశాలలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ విభాగంలో ఆచార్యునిగా మరియు రీసెర్చ్ విభాగం డీన్గా పనిచేస్తున్న డాక్టర్ వంకమామిడి శ్రీనివాస్ నరేష్ కు the Institution of Engineers Andhra Pradesh State Centre Gaurav award విశిష్ట ఇంజనీర్ అవార్డు 2025 ప్రదానం చేసింది. ఇంజనీర్స్ డే సందర్భంగా సోమవారం విజయవాడ నగరంలో నిర్వహించిన కార్యక్రమంలో కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ రామ్జీ, మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ గోకరాజు గంగరాజు తదితరులు అవార్డును ప్రదానం చేశారు. విశిష్ట ఇంజనీర్ అవార్డు అందుకున్న డాక్టర్ నరేష్ ను కళాశాల పాలకవర్గ అధ్యక్ష కార్యదర్శులు Granthi Satyanarayana, Chalamcharla Subbarao, technical director Chakka Apparao, principal doctor Ratnakar Rao, dean doctor Rambabu, వివిధ విభాగాల అధిపతులు, సహచర అధ్యాపకులు అభినందనలు తెలిపారు. తాడేపల్లిగూడెం నడకతోనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని ఏ స్ట్రిప్ మహిళా వాకర్స్ అధ్యక్షురాలు వనచర్ల విజయలక్ష్మి అన్నారు. స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీలోని హేమగిరి పాఠశాల విద్యార్థులు, మహిళా సభ్యులు, ఉపాధ్యాయులు మారథాన్ వాక్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో K Mary Vajramma, Kuntla Kanakadurga, K Ramalakshmi, R Uday Kumari, M Chantamma, A strip walkers association ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. తాడేపల్లిగూడెం శ్రీ వాసవి ఇంజనీరింగ్ కళాశాలలో జిల్లా స్థాయి పురుషుల, మహిళా కబడ్డీ ఆటగాళ్ల ఎంపిక ప్రక్రియ పూర్తయిందని జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి యలమరెడ్డి శ్రీకాంత్ తెలిపారు. సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులు రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళా విభాగంలో 14 మంది, బాలుర విభాగంలో 14 మందిని జిల్లాలోని అన్ని ప్రాంతాలకు చెందిన వారిని ఎంపిక చేసినట్లు తెలిపారు. ఈ నెల 25 నుండి 28వ తేదీ వరకు విజయవాడ దగ్గర గల గొల్లపూడి ప్రాంతంలో నిర్వహించే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు పశ్చిమ గోదావరి జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తారన్నారు. ఈ ఎంపికలో సీనియర్ కబడ్డీ ఆటగాళ్లు కె ప్రసన్నకుమార్, కల్లపల్లి శ్రీను, జి శ్రీకాంత్ సహాయ సహకారాలు అందించారన్నారు.
స్థానిక పెద్ద శివాలయంగా పిలువబడే శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో సోమవారం పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి సోమవారం మాదిరిగానే దాతల సహకారంతో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్న సమారాధన జరిగింది. ఈ వారం ఋతుల రాజకుమార్, హరిణి దంపతులు, వారి కుమార్తెలు సుయస్వి, ప్రణస్వి సౌజన్యంతో అన్న సమారాధన జరిగింది.
శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి దేవాలయం పెద్ద శివాలయం నందు ఈరోజు సోమవారం సందర్భంగా ఉదయం 4 గంటల నుంచి స్వామివారికి విశేష పూజలు, అర్చనలు, అభిషేకం నిర్వహించబడింది. అలాగే 6 గంటల నుంచి ప్రసాద వితరణ, అలాగే 12 గంటల నుంచి అన్న సమారాధన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున ఉదయం ప్రసాదం మరియు అన్న సమారాధన దాతలు మన వృత్తుల సత్యనారాయణ గారి కుమారుడు, అలాగే గౌరవనీయులు శ్రీ వృత్తుల రాజ్కుమార్ గారు, వారి ధర్మపత్ని హరిణి దంపతులు, అలాగే వారి కుమార్తెలు సిఎస్వి, ప్రణస్వి మరియు వారి కుటుంబ సభ్యులచే ఈరోజు ఉదయం నుంచి ప్రసాదం మరియు అన్న సమారాధన నిర్వహించడం జరుగుతుంది. అన్నదానంలో కూడా అన్నదానం గొప్పదానం అంటారు. అలాగే ఈ యొక్క అన్నదానం నిర్వహించిన దాతలకి ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతి సోమవారం కూడా నిర్వహించబడుతున్న ఈ అన్నదాన సమారాధనకి 50 మంది భక్తులు విరాళాలు అందజేసి ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
సోమవారం సందర్భంగా పెంటపాడు శివాలయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుండి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి పాలు, పెరుగు, తేనె, వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.